వ్యక్తులు వచ్చి, కాంగ్రెస్ పార్టీ సంబంధించిన వ్యక్తులు వచ్చి మా BRS party municipal chairman Rajeswara Rao గారి మీద మరియు వైస్ చైర్మన్ గారి మీద అవిశ్వాసం పెట్టే ప్రయత్నం నిన్న చేయడం జరిగింది. ఇవాళ గౌరవ municipal chairman గారు, వైస్ చైర్మన్ గారితో పాటు యావత్తున్న కౌన్సిలర్లు దాదాపు 23 మంది కౌన్సిలర్లను ఇవాళ అవిశ్వాసం లేదు, ఇవాళ మాతో పాటే అందరు కౌన్సిలర్లు ఉన్నారని చెప్పడం జరిగింది. ఇవాళ ఎంత భయప్రాంతులకి ప్రజాపాలన అని చెప్తున్న ఈ ప్రభుత్వం భయప్రాంతులకు గురి చేసి మా కౌన్సిలర్లని కొందరిని పోలీస్ ఎస్కాట్లు పెట్టి, ముందల 2 పోలీసులను ఎస్కాట్లు, వెనుక 2 ఎస్కాట్లు పెట్టి ఇలా హైదరాబాద్ తీసుకుపోయి దాచిపెట్టి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. 101% బీఆర్ఎస్ పార్టీయే మా మున్సిపల్ చైర్మనే మళ్ళా ఉండబోతా ఉన్నాడని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. కానీ నేను ఒకటే అడుగుతున్నా, ఇలా ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి గారు ప్రజాపాలన అని చెప్తాడు, ఇదేనా ప్రజల పాలన అంటే నేను అడుగుతా ఉన్నాను. ఒక్కసారి మీ అందరూ కూడా ఆలోచన చేయాలి. ఖచ్చితంగా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు మరియు jammikunta పట్టణ ప్రజలు మరియు యావత్ తెలంగాణలో ఉన్న ప్రజలందరూ కూడా మీరు చేసే పనులన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా సమయం వచ్చినప్పుడు మీకు బుద్ధి చెప్పడం ఖాయం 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 అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తాను. అదేవిధంగా పోయిన మా ప్రభుత్వం ఉన్నప్పుడు గౌరవ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు 1,00,116 రూపాయల కళ్యాణ లక్ష్మి చెక్కులని
ఫోన్ తీరా సార్. వైబ్రేషన్ పెట్టుకోవడానికి.
మేము శాంక్షన్ చేస్తే ఆ ఎలక్షన్ కోడ్ వస్తే ఆ చెక్కులని ఆపిర్రు. ఆ ఎలక్షన్ కోడ్ వచ్చినాక చెప్పు, ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఆ చెక్కులు ఇవ్వమని చెప్తే ఒకరోజు శాసనసభ్యునిగా నేను, మా మున్సిపల్ చైర్మన్లు, మా కౌన్సిలర్లు, మా ఎంపీపీలు, మా జెడ్పీటీసీలు, మా సర్పంచ్లు, మా ఎంపీటీసీలను కలిసి మేము ఆ చెక్కులు ఆ లబ్ధిదారులకు ఇస్తామని చెప్పినప్పుడు ఈ స్థానికంగా ఉన్న నాయకులు కావచ్చు, స్థానికంగా ఉన్న మంత్రి గారు కావచ్చు, ఫోన్ చేసి చెక్కులు ఎట్లా ఇస్తారు, మంత్రిగా నేను ప్రోగ్రామ్ వస్తున్నా, నేను వస్తా చెక్కులు కిరణ్, సరే మంచిది అని మేము ఆగినాం. ప్రోగ్రాం అధికారికంగా పెడతారని నేను అనుకున్నా, కానీ నేను అడుగుతా ఉన్నా, ప్రోగ్రాం అధికారికంగా పెడుతున్నప్పుడు పెట్టాల్సిందిగా పోయి ఎందుకు పెట్టలేదు అని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ రాత్రి 12 గంటలకి చెక్కులని ఇక్కడ ఉన్న ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు రాత్రి 12 గంటలకి లబ్ధిదారులకు పోయి చెక్కులు పంచిర్రు. ఇలా స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేగా నాకు, లేకుంటే మున్సిపల్ చైర్మన్లకి, వైస్ చైర్మన్లకి, ఎంపీపీలకి, జెడ్పీటీసీలకి కానీ, కౌన్సిలర్లకు కానీ, సర్పంచ్లకు కానీ, ఎంపీటీసీలకు కానీ ఇన్ఫార్మ్ చేయకుండా రాత్రి 12 గంటలకి చెక్కులు పంచాల్సిన అవసరం ఏముంది అని నేను అడుగుతా ఉన్నాను. అంటే దీనివల్ల మరి సాటికి పోయి ఈ అధికారులు బెనిఫిషియరీస్ని డబ్బులు అడుగుతుర్రా అనే నాకు అనుమానం ఉంది. ఖచ్చితంగా స్థానికంగా ఉన్న ఎంఆర్ఓని సస్పెండ్ చేయాలని, ఆ రాత్రిపూట పంచిన అధికారులు ఎవరున్నా ఎంఆర్ఓతో పాటు సస్పెండ్ చేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఆ బెనిఫిషియరీస్ అందరు కూడా వచ్చారు నా దగ్గరికి, వచ్చి ఏం చెప్తున్నారు, అన్న మమ్మల్ని రాత్రి దగ్గరకు వచ్చి ఈ చెక్ కావాలంటే మాకు పైసలు ఇయ్యి, మాకు పైసలు ఇస్తే ఈ చెక్ ఇస్తామని నాకు వచ్చి బెనిఫిషియరీస్ కంప్లైంట్ చేసిపోయారు. 100% ఎంక్వైరీ చేయాలి, ఆ బెనిఫిషియరీస్ని పిలిపియాలి, ఎంక్వైరీ చెయ్యాలి, ఎంఆర్ఓని సస్పెండ్ చెయ్యాలి అని నేను ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇలా కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎంత అద్భుతంగా ఉన్నాయని అందరినీ పిలుస్తుంటే అందరి ముంగంటే చెక్కులు ఇస్తుంటే. మీరు ఆలోచన చేయండి, రాత్రి 12 గంటలకి పోయి 10 గంటలకి 12 గంటలకి పోయి చెక్కులు ఇచ్చిండ్రు అంటే దీంట్లో మతలబ్ ఏంటిది? ఈ కమిషన్లు తీసుకుంటుంది ఎంఆర్ఓనా, లేకుంటే ఎంఆర్ఓ ఈ పైసలు వసూలు చేసి జిల్లా మంత్రులకు పైసలు ఇస్తుర్రా? ఏంటిది దీని మతలబ్ అనేది నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ వీళ్ళు ప్రోగ్రాం పెడితే రేపు స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేగా నేను, మా మున్సిపల్ చైర్మన్లు కానీ, మా కౌన్సిలర్లు కానీ, మా ఎంపీపీలు, జెడ్పీటీసీలు కానివ్వండి, ఈ 1,00,116 రూపాయలు కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చింది. మీ ప్రభుత్వం వచ్చినాక వెంటనే మేము తులం బంగారం మీకు ఇస్తామని చెప్పిర్రు. ఆ తులం బంగారం ఎక్కడుంది అని నేను అడుగుతా అని భయానికి ఇవాళ మమ్మల్ని అవాయిడ్ చేసి మీరు పోయే ప్రయత్నం చేసిర్రు. ఇది దయచేసి ప్రజలందరూ కూడా గమనించాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా స్థానికంగా ఉన్న ఒక వ్యక్తి మా బీఆర్ఎస్ పార్టీ మీద గెలిచి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకుంటే ఇవాళ తనని మేము యాంటీ డిఫెక్షన్ లా కింద విప్ కింద కంప్లైంట్ చేసినాం. సుప్రీం కోర్టు ఆర్డర్ జడ్జిమెంట్ కింద, ఇది ఆన్లైన్ కూడా ఉంది judgement, 2023 SSC online case number 601 judgement. ఆ కాపీలో ఎవరైతే ఒక బీఫామ్ మీద గెలిచి ఇంకొక పార్టీ కండువా కప్పుకుంటే వెంటనే వాళ్ళ కౌన్సిలర్గా వాళ్ళ మెంబర్షిప్ రద్దు అయిపోతుంది అనేది ఆర్డర్ ఉంది. ఇలా ఆర్డర్ ప్రకారం మేము మా పార్టీగా విప్ జారీ చేసినాం. ఇవాళ మేము చాలా సంతోషం ఏం చేస్తున్నామంటే కలెక్టర్ గారు చాలా సానుకూలంగా స్పందించి ఇవాళ తనని రద్దు చేసింది తన మెంబర్షిప్ని. ఇవాళ ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన పేరు కూడా నేను తీయదలుచుకోలే, ఎందుకంటే నా స్థాయి కాదు, నా కథ కాదు కాబట్టి పేరు కూడా తీస్తలేను. ఆ వ్యక్తి మెంబర్షిప్ పోయింది. ఇవాళ ఆయనని కౌన్సిల్ మెంబర్గా ఇవాళ తను ఉండడు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, రేపు కంప్లైంట్ మేము విప్పు జారీ చేసి కంప్లైంట్ ఇచ్చి ఇవాళ కలెక్టర్ గారు కూడా ఇమీడియట్ ఆర్డర్స్ ఇష్యూ చేయమంటే కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా లా ఎట్లుంటే అట్లా చేస్తాం మేము అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఇవాళ చాలా సంతోషిస్తా ఉన్నా, ఎందుకంటే ఆయన మెంబర్షిప్ కూడా పోయినందుకు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఖచ్చితంగా దీన్ని మీద న్యాయ పోరాటం మేము చేస్తూనే ఉంటాం. కానీ ప్రభుత్వం కూడా ఆలోచన చేసుకోవాలి, ప్రజాపాలన అంటే ఇదేనా అని చెప్పి నేను అడుక్కుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
నా వాటర్.
jammikunta మార్గం. ఇంకొకటి, ప్రజలు రైతులు అందరు కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇలా కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏ ఒక్క రోజైనా ఇలా నీళ్లు లేట్ అయినాయని ఏ ఒక్క రైతు అని ఒక్కసారి అని అనుకున్నా? ఇవాళ ఆల్రెడీ 30 తారీఖు, ఇప్పటిదాకా రైతులకి నీళ్లు ఇయ్యలే, నార్లు పోసుకుర్రు, వాళ్ళ నార్లు నాట్లు కూడా స్టార్ట్ చేసిర్రు. నీళ్లు ఇవ్వకపోతే చాలా ఇబ్బంది అవుతా ఉంది రైతులకి. ఇవాళ ఖచ్చితంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను ఈ ప్రభుత్వంని, రైతులకి వెంటనే నీళ్లు విడుదల చెయ్యాలి అని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఖచ్చితంగా నాతోని కొందరు అధికారులు మాట్లాడి మొన్న చెప్తా ఉన్నారు, మేము నీళ్లు ఇవ్వలేకపోతే ఈ నీళ్ళ ప్లాన్ లేదు చక్కలేదు, టేలెండ్ వరకు నీళ్లు ఇవ్వలేకపోతే మేము కావచ్చు సార్, మీరు దయచేసి సహకరించాలని. ఎట్టు పరిస్థితుల్లో సహకరించేది లేదు. ఇలా కేసీఆర్ గారు ప్రతి టేలెండ్ కాదు, మూల మూల ఉన్న ప్రతి ఎకరానికి వాళ్ళ కేసీఆర్ గారు నీళ్లు ఇచ్చినప్పుడు అదే సిస్టమ్ ఇప్పుడు ఉంది కదా, ఈ ప్రభుత్వం ఎందుకు నీళ్లు ఇవ్వలేకపోతుందని నేను అడుగుతా ఉన్నాను. ఖచ్చితంగా నీళ్ళు అనేది రైతులకి ఇవ్వాలని ప్రతి మూల మూలన ప్రతి ఎట్లయితే కేసీఆర్ గారు ఇస్తుండేనో అదే విధంగా ఇవ్వాలని నేను కోరుతా ఉన్నాను. ఇవాళ రైతులందరూ కూడా పెట్టుబడి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు రైతు బంధు. రైతు బంధు వీళ్ళు ఏమని చెప్పారు ఎన్నికలలో, ఇవాళ మీరు 10,000 తీసుకోకండి, డిసెంబర్ 9th నాడ మీకు 15,000 ఇస్తాం మేము అని రైతు బంధు అని చెప్పిన వాళ్ళు ఈ ప్రభుత్వమా కాదా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. మరి మీరు రైతు బంధు వేస్తామని చెప్పి ఇవాళ 30 తారీఖు అయితే ఏ రైతుకి మీరు ఎందుకు రైతు బంధు వేయలేదు, ఇది జవాబు చెప్పండి రైతులకని నేను అడుగుతా ఉన్నాను. ఇలా పెట్టుబడి కోసం ఇబ్బంది పడతా ఉన్నారు రైతులు. వెంటనే మీరు ఏ విధంగా అయితే డిసెంబర్ 9th నాడు మీరు ఏదైతే రైతు బంధు 15,000 వేస్తామని చెప్పిండ్రో ఆ విధంగా మీరు వెయ్యాలి. వెయ్యకపోతే రాబోయే కాలంలో తీవ్రమైన పరిణామాలు మీరు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా గౌరవ తొలి ముఖ్యమంత్రి, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉండెను. కేసీఆర్ గారు ఏ విధంగా అయితే 24 గంటల ఫ్రీ కరెంటు రైతులకు అందించిర్రో అదే విధంగా కరెంటు అందియాలి అని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మన అసెంబ్లీలో మాట్లాడుతుంటారు వీళ్ళు. ఓ మంత్రి ఉన్నాడు, బాజాబ్తు TV9లో ఒక ప్రముఖ ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చుకుంటూ కేసీఆర్ గారు ఏ విధంగా అయితే 24 గంటల కరెంట్ ఇచ్చిందో ఆ విధంగా మేము ప్రభుత్వం ఇస్తాము అని ఒప్పుకున్న మంత్రి గారే ఒప్పుకుర్రు, ఈ జిల్లాకు సంబంధించిన ఒక మంత్రి. ఇది నిజమా కాదా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఇవాళ కరెంట్ ఇవ్వకుండా, నీళ్ళు ఇవ్వకుండా, పెట్టుబడి ఇవ్వకుండా ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు రైతులని? ఖచ్చితంగా రైతులకు వెంటనే ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
Electronic media, print media వారికి
బ్రీఫ్గా చెప్పండి ఒక నిమిషం.
నమస్కారాలు తెలియజేస్తూ, నిన్న నా పైన పెట్టిన అవిశ్వాస తీర్మానం మరి మా గౌరవ కౌన్సిల్ అందరూ కూడా అది కరెక్ట్ కాదు. మేము మా మున్సిపల్ చైర్మన్ రాజేశ్వరరావు గారిని మేము యథావిధిగా కొనసాగించాలనే ఆలోచనతో ఈరోజు 23 మంది సంతకాలతో కూడా ఇక్కడ రావడం జరిగింది. ఈ కొనంటి మల్లయ్య అనే కౌన్సిలర్ మరి కారు గుర్తు పైన గెలిచి నిన్నటిదాకా ఇందులో ఉండి మరి ప్రభుత్వం రాగానే అలా పోయి మరి ఇక్కడ మా కొందరిని కొన్ని మున్సిపల్ బిల్లులు రావాలి, మరి కలెక్టర్ గారి దగ్గర పోదామని కూడా మాయమాటలు చెప్పి తీసుకురావడం జరిగింది. అయినా కూడా మా గౌరవ కౌన్సిల్ అందరూ కూడా లేదు లేదు మాకు కొన్ని తెలివిగా రావడం జరిగిందని ఈరోజు సంతకాలు పెట్టి మీ అందరి ముందు కూడా రావడం జరిగింది. ఏదైతే కారు గుర్తు మీద గెలిచిండో వారిని సస్పెండ్ చేయాలని మా గౌరవ ఎమ్మెల్యే గారు పాడి కౌశిక్ రెడ్డి గారి నేతృత్వంలో ఇప్పుడు కూడా జారీ చేయడం జరిగింది. వారి కౌన్సిల్ పదవిని కూడా రద్దు చేయమని కూడా కలెక్టర్ గారిని కూడా కోరడం జరిగింది. హైకోర్టు ఆర్డర్ ప్రకారం ఏది ఉన్నదో ఖచ్చితంగా మేము రద్దుపరచాలని కూడా చెప్పడం జరిగింది. ఈ రోజు రాజకీయాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. నిన్న నా బిడ్డ పెళ్లి రోజు రావడం జరిగింది. చీప్ రాజకీయాలు ఈ పరిస్థితిలో రాజకీయాలు వస్తున్నాయి. చాలా పదవులు చేసిన ఈ పదవి నాకు ముఖ్యం కాదు, కానీ మానవ విలువలు అనేది ఉండాలని నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ప్రభుత్వాలు ఎన్నో ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, కానీ ఎప్పటికీ ఏ ప్రభుత్వం ఉండదు. మరి ఈ రోజు ఆయన ఒకరోజే ప్రభుత్వంలోకి మారిపోయి నిన్న ఏదో చేసిండు చైర్మన్ గారు అంటే, మరి నిన్నటి దాకా ఈ కౌన్సిలర్లో ఉన్నాడు కదా, నిన్న ఇద్దరు మాట్లాడారు గౌరవ కౌన్సిలర్లు, మరి నిన్నటి దాకా నువ్వు ప్రతి కౌన్సిల్లో ఉన్నావు కదా, మరి అందుకొరకు అదంతా కరెక్ట్ కాదు, అది తప్పు అనేది నిరూపించడానికి మా గౌరవ కౌన్సిలర్లు అందరూ మా ఎమ్మెల్యే గారి నేతృత్వంలో ఇక్కడికి రావడం జరిగింది. మా గౌరవ కౌన్సిలర్లు, మా పెద్దలు సీనన్న గారు, ఇక్కడ ఎంపీపీలు, జెడ్పీసీలు అందరూ కూడా మా కాన్స్టిట్యున్సీలు కూడా పెద్ద ఎత్తున కూడా రావడం జరిగింది. ఆయన కౌన్సిల్నే రద్దు చేయాలని కలెక్టర్ గారు కోరగానే సానుభూతిగా చెప్పి మాకు ఖచ్చితంగా ఏదైతే ఆర్డర్ ఉందో దాన్ని మేము రద్దు చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇట్లాంటి ఇబ్బందులు ఎన్నోసార్లు ఎదుర్కొనడం మాకు కొత్త కాదు. ఈ రాజకీయాలు ఒడిదొడుకుంటాయి కానీ ఇట్లా ఏది మనతో ఉండకుండా కూడా చేయాల్సిన అవసరము దిగజారాల్సిన మాకు ఆ రాజకీయాలు చేయం. మీరు కూడా ఆలోచన చేయండి. ఎందుకంటే ఒక ప్రభుత్వం గతంలో ఎట్లా ఉండే కేసీఆర్ నేతృత్వంలో, మరి ఇప్పుడు ఎట్లా ఉన్నదో, మరి ప్రభుత్వం వచ్చి 4 రోజులు అయితే లేదు కక్ష సాధింపు చేస్తా ఉన్నది, అది కరెక్ట్ కాదు. మరి గతంలో వాళ్ళు కూడా ప్రభుత్వాలలో ఉన్నప్పుడు, మరి ప్రభుత్వం లేనప్పుడు కూడా వారిని మరి కేసీఆర్ గారు ఏనాడు కూడా ఇబ్బంది పెట్టలేదు. అది కూడా ఆలోచన చేయాలని గౌరవ మీడియా మిత్రులందరూ కూడా తెలియజేస్తారు.
Right, thank you.
Kaushik గారు, కాంగ్రెస్ వాళ్ళు ఒక ఆరోపణ చేస్తున్నారు, ప్రోటోకాల్ విషయంలో కౌశిక్ మాట్లాడితే దయాలు వేదాలు వల్లించినట్టే అని.
Thank you very much. అసలు ఏం మాట్లాడుతున్నారండి? దేనికోసం మేము చేసిన తప్పేంటిది?
గత ఎమ్మెల్యేను కనీసం ఎక్కడ పిలవకుండానే మీరే అని చేసిండ్రు, ఆయన ప్రోటోకాల్ గురించి మాట్లాడడం ఏంటని.
వాళ్ళు
101% మేము అధికారంలో ఉన్న రోజు ప్రతి ప్రోగ్రాంకి గౌరవ ఎమ్మెల్యే గారిని బరాబర్ పిలిచినాం. ప్రతి ఏడా కూడా ప్రోటోకాల్ని మేము ఉల్లంఘించలేదు.
ఆ నెంబర్ వెనక పెట్టి
మీ ఏ శిలాఫలకమైనా ఇప్పుడే పోదాం చూద్దాం, ఆడ ఎమ్మెల్యే పేరు ఉందా లేదా దాంట్లో మీరే డైరెక్ట్గా చూడొచ్చు.
సంపదన.
వీళ్ళకి చేయశాత ఆట కాక ఆట ఆడరాక గజ్జలు బాగలేవు అని ఒకరి మీద నూకడం కాదు. మీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రోగ్రాం పెట్టి చేయండి. బాజాబ్తు మేము 2.5 లక్షల మంది ప్రజలు మాకు ఓట్లేస్తే మేము ఎమ్మెల్యేగా గెలిచినాం. బరాబర్ కౌన్సిలర్లకి 1000 మంది ఓట్లేస్తే కౌన్సిలర్గా గెలిచిండు. ఓ సర్పంచ్ ఒక 1000 ఓటు, చిన్న ఊరు అయితే 500 ఓట్లు ఉండొచ్చు, పెద్ద ఊరు అయితే 3000 ఓట్లు ఉండొచ్చు, మధ్యలో ఊరైతే 1500 2000 ఓట్లు ఉన్న ఊర్లు ఉండొచ్చు. వాళ్ళందరూ ప్రజల ఓట్లతోని గెలిచిన వాళ్ళు. ఖచ్చితంగా ఎమ్మెల్యేగా నన్ను, స్థానికంగా ఉన్న మున్సిపల్ చైర్మన్ని, స్థానికంగా ఉన్న కౌన్సిలర్లని, జెడ్పీటీసీలని, ఎంపీపీలని, సర్పంచ్లని, ఎంపీటీసీలని ఖచ్చితంగా పిలవాల్సిందే, ప్రోగ్రామ్ చేయాల్సిందే. Thank you.
మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ను కొట్టండి. మేము ప్రసారం చేసే కార్యక్రమాల నోటిఫికేషన్ వెంటనే వస్తుంది. ఇంకెందుకాలస్యం, సబ్స్క్రైబ్ తెలంగాణ డైలీ.